హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్లో ఎలాంటి స్టెప్స్ ఉంటాయి అండ్ ఈ స్టెప్స్ని ఫాలో అవ్వడము మీ సేఫ్టీకి, తర్వాత హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ ప్రొసీజర్ సక్సెస్కి ఎంత ఇంపార్టెంటో మనం మాట్లాడుకుందాం. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ స్టెప్స్ అన్నవి ప్రతి సర్జన్కి, ప్రతి టీమ్కి, ప్రతి హాస్పిటల్కి కొన్ని డిఫరెన్సెస్ ఉంటాయి. మెయిన్ ప్రొసీజర్ ఒకటే ఉన్నా కానీ కొన్ని ప్రొసీజర్స్ వల్ల అది చేంజ్ అవుతూ ఉంటుంది. సో ఈ Step-by-Step ప్రాసెస్ని ఎలా ఫాలో అవుతాము అన్న దాన్ని బట్టే మన ఫైనల్ రిజల్ట్స్ కూడా ఉంటాయి కాబట్టి ఈ ప్రాసెస్ అనేది చాలా ఇంపార్టెంట్. సో hair ట్రాన్స్ప్లాంటేషన్ చేసే ముందు మేము కంప్లీట్ అనాలిసిస్, అంటే మీ ప్రజెంట్ హెల్త్ ఎలా ఉంది అన్నది కంప్లీట్గా అనాలిసిస్ చేస్తాం. దీనికోసం కంప్లీట్ ఇన్వెస్టిగేషన్స్, ఫిజిషియన్ ఫిట్నెస్ ఇవన్నీ తీసుకుంటాం. ఇవన్నీ ఇచ్చాకే మేము ట్రాన్స్ప్లాంటేషన్కి ఒప్పుకుంటాం. ఒకవేళ దీంట్లో ఏదన్నా మెజర్మెంట్స్ సరిగా లేకపోయినా, లేకపోతే మీ షుగర్ లెవెల్స్ కానీ, లేకపోతే ఏమన్నా లివర్ ఫంక్షన్స్ ఇవన్నీ సరిగా లేకపోయినా దానికి కరెక్ట్గా టైం ఇచ్చి ఫిజిషియన్తో దాన్ని ట్రీట్ చేసి మాకనే సర్జరీకి తీసుకుంటాం. ఇలా ఇన్వెస్టిగేషన్స్ జరిగాక జనరల్గా అనెస్థీషియా టెస్టింగ్ చేస్తాం. ఎందుకంటే మేము అనెస్థీషియాలో యూజ్ చేసే అనెస్థెటిక్స్కి మీకు అలర్జీ ఉందా లేదా అనేది చెక్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. తర్వాత మీ బాడీ వెయిట్, మీ వైటల్స్ ఇవన్నీ తీసుకున్నాక మీకు ఎంత అనెస్థీషియా అయితే అప్రోప్రియేటో దాన్ని క్యాలిక్యులేషన్ జరుగుతుంది. ఇవన్నీ జరిగాక మెయిన్ ప్రాసెస్లోకి వద్దాము. సో హెయిర్ లైన్ డిజైనింగ్ అన్నది అన్నిటికన్నా ఇంపార్టెంట్ ప్రాసెస్. ఒకవేళ మీ హెయిర్ లైన్ డిజైనింగ్ ప్రాసెస్ సరిగ్గా లే లేదంటే మీ సర్జరీ ఎంత బాగా జరిగినా రిజల్ట్స్ అన్యాచురల్గా ఉంటాయి. సో ఈ హెయిర్ లైన్ డిజైన్ ఎలా ఉండాలి అంటే మీ hair line, particular hair line ఆ రోజుకి మీకు అప్రోప్రియేట్గా ఉండాలి. ఇంకొక టెన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ అయినా ఆ హెయిర్ లైన్ మీకు సూట్ అవ్వాలి. ఇప్పుడు హెయిర్ లైన్ చేయించుకున్న hair line, young hair line చేయించేసుకొని ఒక ఫైవ్ ఇయర్స్లో మీ ఫేషియల్ ఫీచర్స్ చేంజ్ అయినప్పుడు ఈ మీ హెయిర్ లైన్ మీ ఆ ఫేషియల్ ఫీచర్స్కి సూట్ అవ్ అవ్వకపోవచ్చు. సో ఇవన్నీ కన్సిడరేషన్ తీసుకొని హెయిర్ లైన్ క్రియేట్ చేస్తే రిజల్ట్స్ బాగుంటాయి. తర్వాత ఒకసారి హెయిర్ లైన్ క్రియేషన్ అయ్యాక ఒకవేళ మీరు షార్ట్ హెయిర్ ట్రీట్మెంట్కి వెళ్తే మొత్తం కంప్లీట్గా ట్రిమ్ చేస్తాము. లేదు లాంగ్ హెయిర్ ట్రీట్మెంట్కి వెళ్ళిందంటే మనం హెయిర్ని ట్రిమ్ చేయాల్సిన అవసరం లేదు. సో ఈ ప్రొసీజర్ తర్వాత అనెస్థీసియా ఇచ్చాక ఫస్ట్ స్టెప్లో కంప్లీట్గా స్పేసెస్ క్రియేట్ చేస్తాం. దీన్ని మేము స్లిట్స్ అంటాం అనమాట. స్లిట్స్ క్రియేట్ చే చేసేటప్పుడు మనం హెయిర్ డైరెక్షన్ని, తర్వాత హెయిర్ డెన్సిటీని అండ్ ఎక్కడెక్కడైతే సింగిల్ హెయిర్స్ ఉండాలో, ఎక్కడ డబుల్ హెయిర్స్, ట్రిపుల్ హెయిర్స్ ఇవన్నీ కంప్లీట్గా మ్యాప్ చేసి నంబర్ ఆఫ్ హెయిర్ ఎంత పెడుతున్నామో దాన్ని బట్టి స్లిట్స్ చేస్తాం. సెకండ్ స్టెప్లో hair extraction and implantation process జరుగుతుంది. సో ఈ ప్రాసెస్ అన్నది మనకు చాలా ఇంపార్టెంట్. ఎందుకు అంటే జనరల్గా నైంటీ నైన్ పర్సెంట్ సెంటర్స్లో ఫాలో అయ్యే ట్రెండ్ ఏంటంటే అన్నీ ఆ త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ గ్రాఫ్స్ని కంప్లీట్గా తీసేసి బయట స్టోర్ చేసేసి ఆ త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ గ్రాఫ్స్ని మళ్ళీ ఇంప్లాంట్ చేస్తారు. సో ఇలా మనం గ్రాఫ్ట్ని దానికి సొంత ఎన్విరాన్మెంట్ నుంచి బయటకు తీసి పెట్టే బయట పెట్టేసరికి సలైన్లోనో లేకపోతే ఏదైనా కూల్ సొల్యూషన్లోనో పెట్టేసరికి అది డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో మేము ఫాలో అయ్యే ప్రొసీజర్ పేరు డిహెచ్టి. సో ఈ డిహెచ్టి అనేది ఏంటో తెలుసుకోవడం ఇంపార్టెంట్. సో ఈ డిహెచ్టిలో ఒకవేళ త్రీ థౌజండ్ గ్రాఫ్స్ అంటే ఓన్లీ ఒక పర్టికులర్ సెగ్మెంట్ ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ మాత్రమే ఆ సెగ్మెంట్లో తీస్తాం. ఆ తీసిన గ్రాఫ్స్ని కంప్లీట్గా బయటికి తీయకుండా వాటి సొంత ఎన్విరాన్మెంట్లో ఉంచుతాం. సో ఈ సొంత ఎన్విరాన్మెంట్లో ఉంచడం వల్ల వాటికి ఆక్సిజన్, బ్లడ్ సప్లై ఇవన్నీ ఏమీ డిస్టర్బ్ అవ్వవు. సో ఆ తర్వాత ఏవై ఎప్పుడైతే ఆ హెయిర్ని తీస్తామో ఇమ్మీడియట్గా ఒక త్రీ టు ఫోర్ మినిట్స్లో మళ్ళీ వాటిని ఇంప్లాంట్ చేసేస్తాం అనమాట. సో ఇలా ఇంప్లాంట్ చేయడం వల్ల గ్రాఫ్ట్ సర్వైవల్ చాలా ఇంప్రూవ్ అవుతుంది. అండ్ మేము వాడే జనరల్గా పంచెస్ కానీ తర్వాత యూజ్ చేసే ప్రొసీజర్స్ కానీ హైబ్రిడ్ పంచెస్ వాడతాం. ఇంతకుముందు అందరూ షార్ప్ పంచెస్ వాడేవాళ్ళు. ఇలా వాడడం వల్ల గ్రాఫ్ట్ రూట్స్ కట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఇలా రూట్స్ కట్ అవ్వకుండా గ్రాఫ్ట్స్ని ఇమీడియట్గా తీసి పెట్టడం వల్ల మీ గ్రాఫ్ట్ సర్వైవల్ రేట్ చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఇలా ప్రొసీజర్ తర్వాత మీకు అన్ని పోస్ట్ ఆప్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాము, మెడిసిన్స్ ఇస్తాము. అండ్ రెగ్యులర్గా మా టీం మీతో కాంటాక్ట్లో ఉండి ట్రీట్మెంట్స్ అన్నీ మీ పోస్ట్ ఆప్ హీలింగ్ ఎలా ఉందో అన్నీ మానిటర్ చేస్తూ, సో పోస్ట్ ఆప్ మానిటర్ చేస్తూ మీకు రిజల్ట్స్ ఎలా వస్తున్నాయి, అనుకున్న విధంగా మీకు ఇంప్రూవ్మెంట్ ఉందా లేదా ఇవన్నీ చెక్ చేస్తూ, సో మీకు ట్రీట్మెంట్ తర్వాత ఎలాంటి ప్రాబ్లం లేకుండా you know కంప్లీట్గా హ్యాసిల్ ఫ్రీగా మీరు ఈ మొత్తం జర్నీని చేసే విధంగా చూస్తాం. సో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా, ఇంకేమైనా పర్టికులర్ వీడియో కావాలన్నా ప్లీజ్ కమెంట్స్లో చెప్పండి.